టూర్ గైడ్ కాబట్టి ఎట్లా చేస్తున్నావు అంటే వచ్చే పర్యాటకులు ఇక్కడ చెప్తాను సార్ ఇక్కడ ఇక్కడ మెయిన్ గా ఫోర్టు కట్టడానికి కారణం వచ్చేసి పెన్నా రివర్ సార్ ఈ రివర్ వచ్చేసి న్యాచురల్ గా ప్రకృతి సహజంగా ఏర్పడిపోయింది సార్ ఇది ఫోర్టు మూడు భాగాలుగా ఉంది సార్ ఎవరినైనా చెత్తలు రావాలంటే ముందు పంచు రావాల్సింది సార్ బ్యాక్ సైడ్ వచ్చేందుకు ఆస్కారం లేదు చెత్రులు ఎలాంటి ముందుకొని ఎలాంటి ఎదిరించాల్సిన ఉద్దేశంతో ఇక్కడ పోర్టు ఏర్పాటు చేస్తున్నారు సార్ దీనికి గండి కోట అని పేరు ఎందుకు అంటే ఆ కొండకుండా మధ్య వ్యాలని గండి అంటారు సార్ పైన కోట ఉంది కాబట్టి కోట సార్ గండి కోట ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఎక్కడే కానీ రెయిన్ వాటర్ వేస్ట్ కాదు సార్ ఎక్కడైతే మనకు వాటర్ అవసరమో అక్కడ టాక్ పాయింట్ లాగా ఏర్పాటు చేస్తున్నారు మొత్తం రెయిన్ వాటర్ తోనే యూజ్ చేస్తుంది సార్ కోట లోపల వచ్చేసి ఒక ఇరవై బావులు సార్ మొత్తం రెయిన్ వాటర్ యూజ్ చేస్తుంది సార్ మళ్ళా ఫైన వచ్చేసి మళ్ళీ వెన్న రివర్కి వెళ్ళిపోతుంది ఎప్పుడు కట్టారు ఇది సార్ ఇక్కడ వచ్చేసి పదకొండు వందల నాలుగులో కళ్యాణ చాలకులు వాళ్ళ సామంతులు కాదురాజు ఏర్పాటు చేస్తుంది సార్ మళ్ళీ మళ్ళీ తర్వాత కొన్నాల్ రెడ్డి రాజులు మళ్ళీ మట్టి రాజులు హరిహరి బుక్క రాయలు మళ్ళీ విజయనగర్ వాళ్ళు మళ్ళీ పదహారు వందల యాభై రెండులో హైదరాబాద్ మ్యూజియం పురుగు టైంలో మసీద్ ఏర్పాటు చేస్తుంది సార్ వాళ్ళ కూడా ఇక్కడ కంట్రోల్లో పదహారు వందల యాభై రెండులో సార్ మళ్ళీ పదేడ శతాబ్దం ముగిసిన తర్వాత కడుపున బాబు రెండు లక్షల యాభై తీసుకొని దీనికి స్వాధ్యం పడుతుంది మీరు అక్కడ నుంచి అంత దూరం నుంచి వెళ్ళలేదు కదా ఇక్కడ నేను చేస్తాను అని చెప్పేసి ఇలా చేసుకున్నాను రాజులంతా రాజులంతా స గుడ్ ఇంకా నమస్కారం సార్ నమస్కారం నువ్వేంటమా నా పేరు జశ్వంత్ నేను ఇక్కడ గండికోటలోని అడ్వెంచర్ స్పోర్ట్స్ అకాడమీలో అడ్వెంచర్ స్పోర్ట్స్ ఇన్స్ట్రక్టర్ గా వర్క్ చేస్తున్నాను నా తిరుపతి మీరు చదువుకున్న స్కూల్లోనే చదువుకున్నాను స్కూల్లో ఇప్పటికీ కూడా మీ ఫోటో అలాగే ఉంది ప్రిన్సిపల్ రూమ్ ముందర అందరూ బాగుందా చాలా బాగుందా సార్ క్వాలిటీ బాగుంది అక్కడ చాలా మెరుగుపడింది సార్ చాలా బాగుంది ఇప్పుడు రీసెంట్ గా వెళ్ళి కలిసి వచ్చాను గెట్ టుగెదర్ ఎప్పుడు పాస్ అయ్యాను టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ టూ థౌసండ్ లెవెన్ లో పాస్ దాని తర్వాత మీరు ఇనిషియేట్ చేసిన ఎవరెస్ట్ ఎక్స్పిడిషన్ లో భాగంగా మౌంటనీరింగ్ పర్సూ చేశాను దాంట్లో ఇప్పుడు నువ్వు ఏంటి వెంచర్ టూరిజం లో ఏమేం చేస్తాను నువ్వు ఇప్పుడు ఎన్ని ఎండ్ నుంచి ఉన్నావు ఇక్కడ ఇక్కడ 7 ఇయర్స్ నుంచి గండికోటలో వర్క్ చేస్తున్నాను సార్ అడ్వెంచర్ లో 9 ఇయర్స్ నుంచి మీరు ఎంత మంది ఉన్నారు ఇక్కడ ఇక్కడ 14 పీపుల్ వర్క్ ఉన్నారు సార్ ఓన్లీ ఇద్దరు మాత్రమే పర్మనెంట్ స్టాఫ్ అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళం మిగిలిన వాళ్ళంతా లోకల్ లోనే ట్రైన్ చేసి ఆ యూత్ ఇక్కడ ఉపాధి కల్పించడం జరిగింది సార్ వాళ్ళకి ట్రైనింగ్ అవన్నీ నేను చూసుకుంటాను అండ్ ఈ అడ్వెంచర్ యాక్టివిటీస్ లో సేఫ్టీకి కి సంబంధించినట్టు కూడా నేను మాట్లాడుతూ చెప్తాను ఇప్పుడు ఇదన్ని ఆర్ఎస్ చండి కోటలోనే హార్ట్ స్టైల్ పెట్టాను హార్ట్ స్టైటింగ్ సార్ నేను అప్పుడు ఉన్నప్పుడే స్టార్ట్ చేసాం మీరు ఎంతవరకు చేశారు ఇప్పుడు చెప్పండి ఇప్పుడు ఫైవ్ హార్సెస్ ఉన్నాయి సార్ ఇక్కడ ఫైవ్ అవును సార్ సో వచ్చేసి టూరిస్ట్ లకి వచ్చేసి మనము లోకల్గా ఇక్కడ జాయ్ రైడ్ అని హండ్రెడ్ రూపీస్ స్టార్ట్ చేస్తాం సార్ సో మీ మిగతా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండ్ ట్రైల్ రైడ్ సార్ హార్ట్స్ లోపల వీ పాయింట్ టూ ఫోర్ టు ఇట్లా లేక్ వ్యూ ఇదంతా కూడా తీసుకొని ఒకటిన్నర గంట తిప్పుతాం ఒకటిన్నర గంట తిప్పి రూపీస్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఎంతమంది వస్తున్నారు ఇప్పుడు రోజు ఇప్పుడు యాక్చువల్ సీజన్ లో సెప్టెంబర్ నుంచి మంచి సీజన్ ఉంటారు సార్ ఫిబ్రవరి వరకు రోజుకు ఒక ముప్పై మంది దాకా వస్తారు సార్ ఇప్పుడు ఇది ఒక పెద్ద మంచి ఈవెంట్ ఇవి అంటే హార్సెస్ హార్స్ రైడింగ్ ఇష్టపడతారు ఇంకా రాను రాను కూడా ఇది వస్తుంది వెరీ గుడ్ ఇప్పుడు నేను టూరిజం ట్రాయా ఇంకొక నిమిషం ఇప్పుడు నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయొద్దు తప్పకుండా చెతాను ఇంకొకటి నువ్వు గైడ్ కింద ఎంతమంది నువ్వు ట్రైన్ చేయగలిగావు ఇక్కడ ఇక్కడ వారానికి వచ్చేసి రెండు వేల మంది మూడు వేల మంది వస్తారు ఎన్ని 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 భాషల్లో మీరు చేయగలుగుతున్నారు తెలుగు హిందీ సార్ తెలుగు హిందీ ఇప్పుడు ఎవరు కర్ణాటక నుంచి ఎవరు రావడం లేదా సార్ ఎక్కువ కర్ణాటక తమిళనాడు హైదరాబాద్

ఎన్ని వెరైటీలు చేస్తారు ఇక్కడ మొత్తం ఫైవ్ టైప్స్ ఆఫ్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తాం సార్ దాంతో పాటుగా స్టూడెంట్స్ కి ఇంకా ఎన్సీసీ కి కూడా మనం డిజైన్ కోర్సెస్ చేస్తాం సార్ త్రీ డేస్ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ కోర్సెస్ చేస్తాం అనమాట ని బట్టి ఒకవేళ ఎవరెస్ట్ మౌంటైన్ ఎక్కాలి అలాంటి వాళ్ళకి సపరేట్ కోర్సెస్ ఉంటాయి సో ఎస్ సార్ అవి ఆర్గనైజ్ చేస్తున్నాం దాంట్లో ఫిట్ గా ఉన్న వాళ్ళని గా ఉన్న వాళ్ళని మనం ఎంత నేర్చుకుంటున్నారు ఇక్కడ సార్ ఇప్పుడు వరకు మనం అకాడమీ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి థౌజండ్ మెంబర్స్ వరకు ట్రైన్ అయ్యారు సార్ అంటే కోర్సెస్లో అడ్వెంచర్ యాక్టివిటీస్లో దాంట్లో ట్రైన్ చేసిన వాళ్ళు అయిన వాళ్ళు ఒకటి మంది వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు సార్ సీజన్లో అయితే వీకెండ్లో అడ్వెంచర్ యాక్టివిటీస్కి నియర్లీ టూ హండ్రెడ్ పీపుల్ వరకు వస్తున్నారు సార్ వీకెండ్స్లోనే ఎక్కువ ఐటీ పీపుల్ బెంగళూరు నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ ఇక్కడికి ఉంటారా ఎస్ సార్ కాకపోతే ఇక్కడ యాక్టివిటీస్ కానీ పెరిగాయి అంటే వాళ్ళు ఇంకా ఇక్కడ ఉండడం స్టే పెరుగుతుంది ఇప్పుడు దీంట్లో బోట్ కూడా పెట్టచ్చు కదా ఉంది సార్ ఎన్ని ఉన్నాయి సార్ అక్కడ ఫోర్ ఉన్నాయి సార్ ప్రస్తుతానికి ఇంకా అంటే రెండు కూడా మంచి రిజర్వాలు కదా గండికోట ఈ పక్క మా రెండు ఉన్నాయి రెండులో కానీ పెట్టగలిగితే చాలా ఊపి వస్తుంది కదా

కస్టమర్స్ మటుకు టెంట్ కలిసి వాళ్ళ ప్యాకేజ్లు ఫుడ్ ప్యాకేజ్ కానీ మొత్తం అన్ని ఇక్కడ మేము అంటే ఇక్కడ వేసిన టెంట్ టెంపరీగా వేస్తాం టెంపరీగా వేస్తాం సార్ ఈవినింగ్ రోజు రాత్రి ఉంటారు నైట్ ఉంటారు సార్ నైట్ హాల్ట్ మాత్రమే నైట్ హాల్ట్ మాత్రమే నైట్ హాల్ వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ప్యాకేజ్ అని మేము ఇస్తాం మళ్ళీ బాత్రూమ్లు కావాలంటే అదే సార్ మీతో మా బాత్రూమ్ వాటర్ స్పెషలిస్ట్ లేవు సార్ ఇక్కడ ప్రైవేట్ టాయిలెట్స్ టాయిలెట్స్ ఉన్నాయి సార్ అక్కడికి తీసుకెళ్తాం సార్ కొంచెం దూరంగా ఉన్నాయి సార్ త్రీ హండ్రెడ్ మీటర్స్లో ఉన్నాయి